N nine TV Telugu news కి స్వాగతం. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో శ్రీతేజకు బ్రెయిన్ డ్యామేజ్ జరిగిందని, రికవరీకి సమయం పడుతుందని డాక్టర్లు చెప్పారు. ఈ రోజు ప్రభుత్వం తరపున నేను హెల్త్ సెక్రటరీ శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నా. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన జరిగి రెండు వారాలవుతుంది. త్వరలో శ్రీతేజ ఆరోగ్యంపై వైద్యులు బులెటిన్ విడుదల చేస్తారన్నారు సిపి సివి ఆనంద్.
మీ మీ అందరికీ తెలుసు, సంధ్యా థియేటర్ సంఘటన జరిగి రెండు వారాలు గడుస్తుంది. సో ఈరోజు ప్రభుత్వం తరఫున నేను, హెల్త్ సెక్రటరీ క్రిస్టినా గారు ఇక్కడ విచ్చేసాము. అక్కడ రెండు వారాల నుండి కిమ్స్ ట్రీట్మెంట్లో ఉన్న తొమ్మిది సంవత్సరాల బాబు శ్రీతేజ్, ఆయన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఇంకా ముందు వచ్చే రోజుల్లో దాని గురించి ఏమేమి చర్యలు తీసుకోవాలో దాని గురించి డాక్టర్స్ని అడిగి తెలుసుకున్నాము. సో దాని బులెటిన్ ఎగ్జాక్ట్ కండిషన్ ఏంటో డాక్టర్స్ తర్వాత బులెటిన్ లాగా ఇస్తారు. ముఖ్యంగా ఆ రోజు జరిగిన తొక్కిసలాటలో శ్రీతేజ్కి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది. ఆక్సిజన్ అందక హైపాక్సియా బ్రెయిన్ డ్యామేజ్ అంటారు, అది జరిగింది. సో దాని నుండి రికవరీ కావడానికి సమయం పడుతుందని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ సపోర్ట్, వెంటిలేటర్ సపోర్ట్తో ఇప్పుడు పని ట్రీట్మెంట్ ఇదంతా చేస్తూ ఉన్నారు. ఈ ట్రీట్మెంట్ కొద్దిగా సుదీర్ఘంగా సాగే అవకాశం ఉంది. టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి తొందరలో డాక్టర్స్ టీం ఒకటి రివ్యూ చేసి ఒక బులెటిన్ లాగా వాళ్ళు ఇష్యూ చేస్తారు. ఇప్పుడు క్రిస్టినా గారు మాట్లాడు.
ఈనాటి patient Sriteja health situation check చేయడానికి వెళ్ళ వచ్చాము. దానికి ఏదైనా ఆయన ట్రీట్మెంట్ ఇప్పుడు అవుతుంది. ఇక్కడ మన కిమ్స్ హాస్పిటల్లో తీసుకొచ్చారు. ఇక్కడే మంచిగా డాక్టర్స్ అందరూ చూస్తున్నారు. ఆయన ట్రీట్మెంట్కి ఏదైనా సహకారం ప్రభుత్వం తరఫున అవసరం ఉంది, తప్పనిసరిగా మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నాము. అది రెగ్యులర్గా డైలీ బులెటిన్స్ ఇష్యూ చేయడానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి మేము ఇన్స్ట్రక్ట్ చేసాము. దీని విధంగా మేము రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటూ we hope this condition improves. Thank you.
అవన్నీ that is not the issue.
Just explain in English also.
English, yeah
If you, if you don't want to give the bites. If it is okay, it is your, your wish.
yeah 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 the Sandhya theatre act incident which has happened, uh, which happened on fourth of September, Uh, in, pardon, fourth of December, and uh, in that, as you know,
December.
Telugu.
a lady died named Revati, and her son Sri Tej, nine-year-old, was brought after being given C P R by the police personnel there, was shifted to KIMS Hospital. And since that day, he's uh, been here under treatment. He's uh, been unconscious for a ma- majority of the time. He's been on ventilator support. There is some signs of uh, uh, activity in the brain, because this is uh, uh, a brain damage due to lack of oxygen supply during the stampede. And the doctors have opined that it will be a long haul uh, for the uh, brain to uh, develop the capacity to analyze signals. And uh, till then, the, the protocols which have to be followed by the hospital is being done.
Hello. Hello.
And uh, there was a discussion here uh, in the government today, and whatever is required to save the boy and to give better treatment will be done.
Hmm. बोलिए. Hmm. No, no, I'm in the press. Hmm.
The further treatment and protocols will be decided by the doctor. They will be issuing bulletins at uh, routine intervals. And uh, we have also the health secretary, Christina, also has, she has assured uh, uh, the parent, the father, uh, who is also who was also there, uh, that whatever support has to be given uh, by the government will be extended to the full possible extent. Thank you.
Sir, you spoke to the doctors. What did doctors say and who are bearing the expenses? Because Allu Arjun's team is saying that they are bearing the expenses.